Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సర్వదేవాత్మకో ఏష్య తేజస్వి రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతిగస్తభిః. ఈ ఈశ్వరుడే సర్వదేవతా స్వరూపుడు, తేజోవంతుడు, సమస్తమును ప్రకాశింపచేయువాడు, తన కిరణాలచే దేవాసుర గుణరూపమైన లోకాన్ని రక్షించేవాడు. ఇక్కడ నుండి మహర్షి ఏషా శబ్దాన్ని వాడుతున్నారు. అంటే ఈ అనే అర్థం మన సూర్యునికి ఎదురుగా నిలబడి ఈ బింబాన్ని భావన చేస్తూ ఆ ఆదిత్యునికి సన్నిహితులమై ఉండాలని అర్థం. ప్రేతరస్తమయ బింబాన్ని ఈ కంటితో చూడకూడదని ఆరోగ్యరీత్యా స్మృతి హెచ్చరిస్తున్నది. కనుక భావన మాత్రం చేయాలి. ఈ సూర్యుడే సమస్త దేవతలకు శరీరమైన వాడు, సమస్త దేవతలు శరీరంగానూ కలవాడు. దేవత అంటే ఉపాసన సంబంధమైన శక్తి, అందువలన సర్వశక్తులు తానే అయినవాడని భావం. కనుక సర్వదేవాత్మకాయ నమః అని అంజలించాలి. తన కిరణాలచే లోకాన్ని రక్షిస్తాడు. అంతేకాదు, నిత్యముక్తులైన వారిని భావించేవాడు. బ్రహ్మజ్ఞానులు సూర్యమండలం ద్వారానే బ్రహ్మతత్వ సిద్ధిని పొందుతారు. కనుక రశ్మి భావనాయ నమః అని సేవ. ఈ సూర్యుడే దేవగణ అసురగణ రూపమైన లోకాల్ని తన కిరణాలచే రక్షిస్తున్నాడు. అంటే ఏమిటంటారా? దేవగణ రూపమైన ఆరోగ్య శక్తులు, అసురగణ రూపమైన రోగశక్తులు. ఇందులో మొదటిది సాత్విక లక్షణాన్ని, రెండవది తామస గుణాన్ని కలిగిస్తాయి. వీటి పాలు కొంచెం తగ్గేంత రాజస లక్షణం వస్తుంది. అంటే మానుష్యభావం వస్తుంది. ఈ పనిని నేనే చేస్తున్నాననే ఉల్లాసం, ఈ పని నా వల్లనే పాడైపోయిందనే దైన్యం, ఈ రెండు మధ్యస్థుడైన మనుషుని యందు ఉంటాయి. కనుక ఈ తామసిక స్థితి నుండి నెమ్మదిగా తప్పించి ఆ సాత్విక స్థితిని కలిగించేవాడని భావం. అంతేకాదు, గభస్తుల చేతనే ద్యావాది పృథ్వీలకు జలము వలన దాన్ని కారణంగా జరిగిన ప్రాణి ఉత్పత్తుల వలన గర్భాన్ని ఇస్తున్నాడు. అలా లోకాన్ని పాలిస్తున్నాడు. అందుకని స్తుతింపబడుతున్నాడు. అటువంటి కాంతి కిరణాలు కలవాడు కనుకనే గభిస్తినే నమః అని స్తుతి. ఈ సూర్యుడే బ్రహ్మ, ఈ సూర్యుడే విష్ణువు, ఈ సూర్యుడే శివుడు. అలాగే కుమారస్వామి, ప్రజాపతి, మహేంద్రుడు, కుబేరుడు, కాలుడు, యముడు, చంద్రుడు, వరుణుడు. ఈ సూర్యుడినే ఇన్ని విధాలుగాను తెలుసుకొనాలి. ఎలా? అనన్య సాధ్యమైన ఐశ్వర్యరూప విద్యా సృష్టి బ్రహ్మలక్షణం. అది దృశ్యమాన జగత్తులో అంటే శాస్త్రవేత్తల పరిశోధనలకు భౌతిక జగత్తులో సూర్యుని వలనే సాధ్యమని నిశ్చయం. అందుకని బ్రహ్మత్వ లక్షణం. అలాగే స్వసృష్టి పరిపాలనారూప ప్రయోజకత్వం విష్ణు లక్షణం. ఈ సృష్టిలో సర్వజీవులు స్వస్థితిని పొందడానికి సూర్య తేజస్సు కారణం. పరిపాలన సూర్యుని యందున్నది కావున విష్ణు లక్షణం. అపరిమిత కళ్యాణ రూప పుణ్యాన్ని అంటే సుఖాన్ని కలిగించటం శివలక్షణం. ఈ లక్షణాలతో ఆ తేజస్సు వ్యక్తం కావడమే కానీ నిజానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే ముగ్గురు లేనట్లే సూర్యుడు కూడా మూడు రకాలుగా ఉండడు. అందుకని బ్రహ్మణే నమః, విష్ణువే నమః, శివాయ నమః అని సూర్యుడిని స్తుతిస్తాం. ఉదయ సూర్యుడిని బ్రహ్మగాను, మధ్యాహ్న సూర్యుడిని శివునిగా, అస్తమయ సూర్యుడిని విష్ణువుగాను ఆరాధించడం మన సంస్కృతి. అలాగే ఈ సూర్యుడే స్కందుడు. స్కందుడంటే మిత్రులకు గతి అయి శత్రువులను పోషించేవాడని భావన. జీవన జ్యోతి రూపంగా మన సర్వేంద్రియాల్ని పొంది సుఖాన్ని కలిగించేవాడు, తప్పుకొని శుష్కింపచేసేవాడు సూర్యుడే కనుక ఈ సూర్యుడే స్కందుడు. మా ఇంద్రియాలలో తేజోరూపమైన జ్యోతిని ఉండని అని స్కందాయ నమః అని కృతజ్ఞత. అలాగే ఈయన వలనే జనించిన వస్తువులకు అంటే మన వంటి ప్రాణులకు ఈయన స్వామి కనుక ఈ సూర్యునకు ప్రజాపతి అని పేరు. ప్రజాపతియే నమః అని స్తుతి. స్వరూపం వలన ఐశ్వర్యం వలన నిరవధిక మూర్తి. సృష్టిలోని ఐశ్వర్య రూపాలైన సర్వధాతువులు ఈ సూర్యుని వలనే ఉద్భవిస్తున్నాయి కనుక ఆయనే మహేంద్రుడు. మహేంద్రాయ నమః అని స్తుతి. ధనందః అంటే కుబేరుడు. ఈ సూర్యుడే కుబేరుడు. ఎలా అంటారా? ధనం అంటే చైతన్యం, దాన్ని లోకానుగ్రహం కొరకు సర్వజీవుల్లోనూ కలిగించేవాడు. కామాయ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు అని శృతి కూడా కుబేరుణ్ణి ఈ భావంలోకే కీర్తించింది. కనుక ఆయన వలన వచ్చిన చైతన్యంతో ఆయన్ను ధనాదాయ నమః అని స్తుతిస్తాం. అలాగే కాలుని సూర్యునిగా భావిస్తాం. కాలాయ మహాగ్రాసాయ వై నమః అని శృతి. కాలుడంటే జగత్ సంహారకుడని అర్థం. క్రియకు విఘ్నరూపమైనది కాలమే. అటువంటి కాలుడు సూర్యుడే అని కాలాయ నమః అని స్తుతి. సూర్యుడే యముడంటే శిక్షించేవాడు. ఆ శక్తిని ఉపాసిస్తే మన జీవనం మంచి శిక్షణలో ఉంటుంది. యముణ్ణి హృదయంలో స్థిరంగా ఉంచి ధ్యానిస్తే మనకి గంగానదితోనూ పని లేదు, పుణ్యక్షేత్రాలతోనూ పని లేదని మన మను అంటాడు. ఆ విధంగా మన జీవన విధానానికి శిక్షకుడు కనుక యమాయై నమః అని స్తుతి. సోముడంటే చంద్రుడు, ప్రభారూపమై ఉండేవాడు. ఆ రూపం సూర్యునిదే. అంతేకాదు, ఉమతో అంటే శక్తితో అంటే ప్రకృతితో కలిసి ఉండేవాడు, అమృతాన్ని స్రవించేవాడు. ఈ లక్షణాలు కల తత్వం ఏదైతే ఉందో అది సూర్యుడు. అందుకని సోమాయ నమః అని స్తుతి. అలాగే అపాంపతి అంటే వరుణుడు, అప్ అంటే నీరు, అది చిత్తస్వరూపమైనది. దానికి స్వామి మనసు యొక్క రసలక్షణాలతో పరిణామాన్ని కలిగిస్తోంది. దానికి రసంతో అంటే జలంతో పుట్టిన చంద్రుడు, రసాది దేవత అయిన వరుణుడు కారణం. ఆ రెండు రూపాలు సూర్యునివే. అందుకని అపాంపతియే నమః అని స్తుతి. ఈ ఆదిత్యుడే పితృదేవతారూపమైన వాడు, వసుదేవతారూపమైన వాడు, సాధ్యగణ రూపమైన వాడు, అశ్వినీ దేవతారూపమైన వాడు, మరుత్తులు మనువు వాయువు వహ్ని రూపాలైన వాడు. ఇతడే ప్రజాప్రాణ రూపమైన వాడు, ఋతువులకు కర్త అయినవాడు, ప్రభాకర రూపమైన వాడు. పితరులు అంటే బీజప్రదులైన వాళ్ళని అర్థం. అందువలననే పితృదేవతారాధన వలన యోగ్య సంతానం కలుగుతుందని మన విశ్వాసం. ఈ సృష్టిలో చరాచర వసోత్పత్తికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సూర్యుడే కారణం. అందుకని సూర్యుడిని పితృదేవతారూపంగా భావించటం పిత్రే నమః అని స్తుతి. వసువులంటే ఎప్పుడూ ఉండేవారని అర్థం. ఇంద్రుని కంటే ఎక్కువగా ఉంటూ ఆ పదవిలో యోగ్యులైన వాళ్ళని నియమిస్తూ ఉండేవారని అర్థం. భారతదేశపు అధ్యక్ష పదవిలోకి రాదగిన వ్యక్తిచే సుప్రీంకోర్టు ఉన్నత న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేయిస్తున్న సాంప్రదాయంలా ప్రెసిడెంట్ పదవి 5 సంవత్సరాలే అయినా న్యాయమూర్తి ఉద్యోగకాలం ఎక్కువ. ఆయన తన పదవీ కాలంలో కొంతమంది అధ్యక్షులను చూడవచ్చు. అలాగే సూర్యుడు ఎప్పుడూ ఉండటం, సూర్యుడు లేకపోతే ఇంకేమీ ఉండవు కనుక ఆయన వసురూపుడు. ధ్రువధార సోమ అప వైశ్వనర అనిల ప్రత్యూష ప్రభ అని వసువులు ఎనమండుగురు. అంతేకాక అగ్ని, పృథ్వీ, వాయువు, అంతరిక్షం, ఆదిత్యుడు, దివి, చంద్రుడు, నక్షత్రాలు అనేవి ఈ 8 వసువులని శృతి చెబుతున్నది. శృతి చెప్పిన విషయాన్నే పురాణం మరొక నామంతో చెప్తుంది. సిద్ధి కలవారు, సిద్ధులకు మాత్రమే సాధింపదగిన వారు అయిన దేవతాగణాలకి సాధ్యులని పేరు. వీరు 12గురని వాయు పురాణం చెబుతోంది. బ్రహ్మముఖం నుండి బయటకు వచ్చిన వీరు మంత్రమే శరీరంగా కలవాళ్ళు. మను మంత్ర ప్రాణదా చేతయాన వీర్యవాన్ విత్తి జయ నయ హంస నారాయణ ప్రభవ విధు అని వారి పేర్లు. ఈ పేర్లను పరిశీలిస్తే ఇవి మానవుడు సాధింపదగిన విషయాలని మనకు అర్థమవుతాయి. ఇవి సూర్యుని వలన జీవకోటికి భౌతిక మంత్రంగా కూడా సాధ్యపడుతున్నాయి. అందువలన ఆ బింబం సాధ్య రూపం.
అంతేకాదు, సామాన్యులమైన మన దృష్టి కంటే శాస్త్రవేత్తల దృష్టి చేత సాధింపదగిన వాడని భావించిన భౌతికవాదులకు సరిపోతుంది. సాధ్యాయ నమః అని స్తుతి. బడబారూపంగా ఉన్న ఆదిత్య పట్టమహిషి సంజ్ఞాదేవికి అశ్వరూపంగా ఉన్న ఆదిత్యునకు కలిగిన వాళ్ళు అశ్వినులు. వీరిద్దరి రూపం సూర్యునిదే అని భావం. మామూలుగా బడబ అంటే ఆడగుర్రం అని, కానీ ఇక్కడ బడబ అంటే సముద్రాగ్ని, అగ్ని అంటే విద్యుత్ అని అర్థం. కనుక ఆ బడభా విద్యుత్ అశ్వం అంటే కిరణం ద్వారా స్వస్థితిని అనగా నిలకడను పొందుతోంది. అందువలన సూర్యుడు అశ్వినుల రూపం. అశ్వినులు దేవవైద్యులు. అశ్వినులను దేవవైద్యులుగా శృతి వర్ణించింది. దృశ్యమాన జగత్తునకు సూర్యుడే డాక్టరు, నర్సు కూడా. అందుకని అశ్వినే నమః అని స్తుతి. మరమత్తు అంటే నాశనం లేనిది, అది వాయువు. అది నాశనమైతే జీవజాలం నాశనమవుతుంది కదా. ప్రధాన వాయుమండలాల్లో 7 అని, ఒక్కొక్క వాయుమండలం మళ్ళీ 7 వాయు విభాగాలతో ఉంటుందని, అందువల్ల మొత్తం మరుత్తులు 49 అని మన గ్రంథాలు చెబుతున్నాయి. ఈ వాయువులన్నీ సూర్యుడే ఆధారంగా పుడుతున్నాయి కనుక వాయువుల్ని సూర్యరూపంగా భావిస్తున్నాం. కనుక మారుతే నమః అని స్తుతి. అలాగే ఆలోచనలు కలిగించేవాడు, కదిలించేవాడు సూర్యుడే. ఆ తేజం వల్లనే ఈ చలనం కలుగుతోంది కనుక సూర్యుడిని మనువుగా ఆరాధిస్తాం. కనుక మనవే నమః అని స్తుతి. శరీరానికి గతిని జ్ఞానాన్ని కలిగించి పరిమళాన్ని చేకూర్చి ప్రాణగతి ప్రాణవాయువు సూర్యుడే కనుక వాయువే నమః అని స్తుతి. స్వయంగా తానే ప్రాణుల యందు ప్రతిష్ఠింపబడి ప్రాణి సంబంధమైన సర్వశక్తి తానే అయి ఒకానొక అగ్నిశక్తికి వహ్ని అని పేరు. అంటే ప్రాణి అప్రాణి కాకుండా చూసే టెంపరేచర్ అన్నమాట. ఆ వహ్ని శక్తి సూర్యుని వల్లనే కలుగుతోంది కనుక సూర్యుని వహ్ని రూపంగా భావించి వహ్ని అయిన నమః అని స్తుతి. ప్రజ అంటే పుట్టే లక్షణం కల జీవులు. ఆ జీవులకు ప్రాణం కనుక ప్రజాప్రాణుడని కూడా పిలుస్తాం. ప్రజాప్రాణాయ నమః అని స్తుతి. అలాగే సూర్యుడు ఋతుకర్త. ఋతువు అంటే సంవత్సర రూపమైన కాలం, వసంతాది అవతార భేదం. ఆ భేదం సూర్యుని వల్లనే కలుగుతోంది. అలాగే ఋతువు అంటే జ్ఞానం, దానికి ప్రధాన కారణమైన వాడు సూర్యుడు కనుక ఋతుకర్తే నమః అని స్తుతి. ఆయనే ప్రభాకరుడు. ప్రభాకరాయ నమః. ఉపాసింపబోయే రామునికి అగస్త్య మహర్షి సూర్యుని యొక్క స్వరూప పరిచయాన్ని చేశారు. సూర్యుడే ఈ సర్వసృష్టికి కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగాను మరికొన్ని సందర్భాల్లో పరోక్షంగాను కారణమవుతున్నాడనే శాస్త్రీయ దృక్పథాన్ని వివరించారు.
బాగా ఎండ దెబ్బ తగిలినా వాడిపోవచ్చు, అసలు ఎండ ఎరుగకపోయినా పాలిపోవచ్చు. కనుక యుద్ధభూమిలో అనేక దుర్గంధాల ఆగృణింపులలో శారీరక తేజాన్ని కోల్పోయిన రామచంద్రమూర్తికి ఆదిత్య రూపోపాసన అగస్త్య మహర్షి చేశారు. నిస్సత్తువు వెంటనే తగ్గాలి, రావణ సంహారం చేసి తొందరలో జయాన్ని పొందాలి. అందుకని సౌరశక్తి చికిత్స చేయడానికి పూనుకున్నవాడు మందు యొక్క గొప్పదనాన్ని కాసేపు చెప్పినట్లు రామునికి ఇంతవరకు అగస్త్యులు ఆదిత్య స్వరూపాన్ని వివరించారు. ఆదిత్య సవిత సూర్య ఖగ పూష గవిస్తిమాన్ సువర్ణ సదృశోభానురహరణ్యరేతాదివాకరః. నీవే ఆదిత్యుడవు, సవితడవు, సూర్యుడవు, ఖగుడవు, పూషవు, గవిస్తివి, మంతుడవు, సువర్ణ సదృశుడవు, భానుడవు, హిరణ్యరేతవు, దివాకరుడవు. అగస్త్య మహర్షి రాముడు ఉపాసించబోయే ఆదిత్య స్వరూపాన్ని ఇంతవరకు వివరించారు. ఇప్పుడు ఆ స్వరూపాన్ని ఎలా స్తుతించాలో చెబుతున్నారు. స్తుతించడం అంటే ఎదుటివాని యందున్న మంచి గుణాల్ని మనం మొదట తెలుసుకొని వాని ఎదట ఆ గుణ ప్రసక్తిని తీసుకుని రావడం. అలా ఎందుకు చేయడం అంటే, మీ గురించి మాకు ముందే తెలుసు, ఆ తెలిసిన విషయాలు మేము విశ్వసించాం అని అవతలి వ్యక్తికి తెలియజేయడానికి. దానివలన అతనికి మానసిక ఆనందం, ఇతని ఇష్టసిద్ధి కూడా కావచ్చు. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.